నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శిష్ట్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
అమ్మ ఆయుష్మతి భవ. Super fine.
కొన్ని నిజాలు మాట్లాడుకుందాం సార్. అంటే ఏదో మీరు సబ్జెక్ట్ చెప్తున్నారు అబ్బా ఆహా ఓహో అనటం కాకుండా నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి. అందున న్యూమరాలజీ పరంగా కొన్ని విపరీతమైన డౌట్సే ఉన్నాయి అనుకోవచ్చేమో, అడగమంటారా?
నిరభ్యంతరంగా మీకు అనిపించింది అడగండి, నిస్సందేహంగా అడగండి.
మరి న్యూమరాలజీ డెఫినెట్ గా ఒక బ్యూటిఫుల్ సబ్జెక్టే. అయితే దీన్ని పోర్ట్రే చేసినటువంటి విధానంలో డెఫినెట్ గా ఒప్పుకోవాల్సిన విషయం లోపాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ పేర్లను బట్టి న్యూమరాలజీని ఒక క్యాలిక్యులేషన్ చెప్పడం, సే ప్రసాద్ అనే పేరుంటే లాస్ట్ లో ఎస్ఏడి అని వస్తుంది, that means sad. So వాళ్ళ జీవితం అంతా సాడే ఉంటుంది. ఇప్పుడు మరి ఫస్ట్ ప్రెసిడెంట్ రాజేంద్ర ప్రసాద్ గారు, మరి ప్రసాద్ అని ఉంటే వాళ్ళు సాడ్ గా అవుతారు అని అంటే దానికి ఎట్లా, దానికి ఒక హేతుబద్ధంగా మాట్లాడాలి కదా. అనిల్ లాస్ట్ లో నిల్ ఉంటుంది కాబట్టి వాళ్ళ లైఫ్ నిల్ అయిపోతుంది. పేరులో విఘ్నేశ్వర్ వార్ ఉంది కాబట్టి వాళ్ళ జీవితం అంతా యుద్ధమయం అవుతుంది. ఇట్లాంటి కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పి డెఫినెట్ గా న్యూమరాలజీకి ఏమైనా మాయని మచ్చని తీసుకొచ్చారా అనేది మా ప్రప్రథమైనటువంటి ప్రశ్న సార్.
నూటికి నూరు పాళ్ళమ్మా. ఇప్పుడు న్యూమరాలజీ అనేది రెండు ప్లస్ మూడు కలిపితే ఐదు, దీన్ని ఎవరన్నా కాదంటారా?
ఏంటి సార్? రెండు ప్లస్ మూడు ఐదే.
ఐదే కదా, ఆరు అని ఎవరన్నా అంటారా? లేకపోతే నాలుగు అంటారా? ఎవరు అనరు కదా. సో న్యూమరాలజీ కూడా ఏంటంటే శాస్త్రంలో తప్పు లేదు, శాస్త్రజ్ఞుడు తప్పు ఉండొచ్చు. శాస్త్రంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మన పేరులో ఉన్న నెంబర్ మన మీద పనిచేస్తుంది. ఇది సరిగ్గా ప్రజల్లోకి తీసుకువెళ్ళబడలేదు. ఎందుకంటే రకరకాల మనుషులు రకరకాలుగా చెప్పడము, దాంట్లో కొంత కమర్షియల్ ఆస్పెక్ట్స్ ఇన్వాల్వ్ అయి ఉండటం వల్ల ఇది రాంగ్గా పో పోర్ట్రేట్ అయింది తప్ప ఖచ్చితంగా మన మీద మన పేరులో ఉన్న నెంబర్ మన మీద పనిచేస్తుంది, ఇందులో ఎటువంటి సందేహం లేదు.
సో మీరు నమ్మరా ఈ ప్రసాద్లో సాడ్, అనిల్లో నిల్లు?
హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతాను.
నమ్ముతారా?
ఎస్,
ఎలా నమ్ముతారు సార్? సాడ్ వల్ల సాడ్ అయిపోవడం ఏంటి సార్? సాడ్ లేకుండా
సాడ్ వల్ల కాదు, అదే చెప్తున్నా నేను. సాడ్ అంటే అది ఒక ప్రావర్బ్ లాగా ప్రసాద్లో సాడ్ ఉంది కాబట్టి వాళ్ళ జీవితం సాడ్ అని, కానీ అందులో ఎస్ఏడి సాడ్ అని అక్షరాలు ఉన్నందువల్ల వాళ్ళ జీవితం సాడ్ అవ్వదు
నేను అదే అడుగుతున్నా, అది నమ్ముతారా అంటున్నాను నేను.
కాదు. పిఆర్ఏఎస్ఏడి ఆరు అక్షరాలు ప్రసాద్, దాంట్లో ఉండే న్యూమరికల్ వాల్యూ ఒకటో నెంబర్.
ప్రసాద్.
న్యూమరాలజీ శాస్త్రం ఏం చెప్తుందంటే one and six both numbers called as a destructive pair అంటుంది. అంటే విధ్వంసకర శక్తులు. ఈ రెండు కలిస్తే విధ్వంసం జరుగుతుంది. ఎవ ఎక్క ఏం విధ్వంసం జరుగుతుంది? ఆ ప్రసాద్ అనేవాడి జీవితం విధ్వంసం జరుగుతుంది. మీరు ఎంతమంది ప్రసాదాలు తీసుకోండి, మీరు సక్సెస్ఫుల్ ప్రసాదాలను కూడా తీసుకోండి. మీరు ప్రెసిడెంట్ రాజేంద్ర ప్రసాద్ పేరు చెప్తున్నారు, బాబు రాజేంద్ర ప్రసాద్, కానీ ఆయన అందరూ ప్రసాదం పిలిచి ఉండరుగా.
బాబు రాజేంద్ర
ఇక్కడ కేవలం కేవల కేవలం మనం మాట్లాడేది ఏంటంటే calling name is like your heart.
పిలిచేదాన్ని బట్టి
పిలిచే పేరు గుండె వంటిది. ఈ పిలిచే పేరులో ఉన్న నంబర్, మీ పేరు వీర వెంకట సత్యనారాయణ నాగలక్ష్మి వర పద్మిని అయి ఉండొచ్చు, కానీ మిమ్మల్ని ఏమని పిలుస్తారు?
పద్మిని అని పిలుస్తారు.
అందరూ పద్మిని అంటారు. కానీ సపోజ్ ఇంట్లో మిమ్మల్ని బుజ్జి అన్నారనుకోండి, ఆ బుజ్జి అనే పేరులో ఉన్న నెంబర్ మీ మీద పనిచేస్తుంది.
ఇట్లా విపులంగా చెప్పకుండా ఓన్లీ ఇలా చెప్పటం అంటే ఇప్పుడు నేను ఇందాక చెప్పిన ఎగ్జాంపుల్స్ తో చెప్పటం వలన ఎంతో కొంత బ్యాడ్ నేమ్ వచ్చింది న్యూమరాలజీని, ఒప్పుకుంటారా?
హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను కదా, శాస్త్రంలో లోపం లేదు, దాన్ని మనం ఇంప్లిమెంట్ చేయాల్సిందే. ఇప్పుడు కరోనా వచ్చిందండి, ప్రపంచవ్యాప్తంగా కరోనా వచ్చింది. యుద్ధ ప్రాతిపదిక మీద దేశాలన్నీ కూడా సైంటిస్టులు అందరూ శోధించి మొత్తానికి మన భారతదేశం మోడీ గారి పుణ్యం వల్ల ఒక వ్యాక్సిన్ అయితే కనుక్కున్నారు, వేసేసుకున్నారు కదా. అందరు లైన్లో నిలబడి వేసుకున్నారు కదండి. వేసుకోకపోతే ఏమవుతుంది? ప్రాణాలు పోతాయనే భయంతో వేసుకున్నారు కదా. వేసుకున్న తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఇప్పుడు ఫేస్ చేస్తున్నారు
అవును
కదా.
అవును
కానీ వేసుకోవటం అనేది ప్రాణాన్ని నిలుపుకోవడం అవసరమా లేదా? అట్లాగే పేర్లో రాంగ్ నెంబర్ లేకుండా చూసుకోవడం అవసరం. దీనికి మీరు నే మీరు ఎన్ని క్వశ్చన్స్ వేసినా, ఎటువంటి సబ్జెక్ట్ అడిగినా, ఏం అడిగినా సరే నేను చెప్పేది ఒకటే ఈక్వేషన్. పేర్లో రాంగ్ నెంబర్ లేకుండా వాడు డ్యామేజ్ అవ్వడు, ఎవడి జీవితమైనా సరే. ఒకటికి యాక్సిడెంట్ అయింది, ఒకటికి మర్డర్ అయింది, లేకపోతే ఒక భార్యాభర్త విడిపోయారు, లేకపోతే ఒక పిల్లాడు యాక్సిడెంట్లో చనిపోయాడు, లేకపోతే ఒక అమ్మాయి ఏదో అఘాయిత్యానికి గురైంది. మీరు ఏ సంఘటన తీసుకోండి, ప్రపంచంలో జరిగే మీరు ప్రతిరోజు న్యూస్ పేపర్లో ఏ సంఘటన తీసుకోండి, వాళ్ళ పే పేరు కారణం కాదు.
పేరే
సి ఇక్కడ ఇదే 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 పబ్లిక్కి అర్థం కాని విషయం.
పేర్లో ఉండే నంబర్
మనిషి జీవితం నడిచేది గ్రహాల యొక్క గమనాన్ని బట్టి కదా, పేరుకేంటి ప్రాధాన్యత అనుకుంటున్నారు.
డెఫినెట్లీ అదే నాకు నెక్స్ట్ ప్రశ్న కూడా. మనం సనాతన ధర్మంలో ఉన్నాం, అసలు ఏమిటి ఈ సంఖ్యాశాస్త్రం మనది కాదు, వెస్ట్రన్ కల్చర్ కి సంబంధించింది, మనం ఎలా అడాప్ట్ చేసుకుంటాం? What is your answer?
Mobile phone వాడుతున్నారా మీరు?
What
ఎందుకు అడాప్ట్ చేసుకున్నారు?
దానికి దీనికి ఎట్లా లింక్ అయ్యి ఉంటుంది?
వాట్సాప్ వాడుతున్నారా? ఆన్లైన్ బ్యాంకింగ్ వాడుతున్నారా?
బట్ అది నా తలరాతని ఏమి మార్చదు కదా, నా అవసరాలను తీరుస్తుందేమో కానీ.
తీరుస్తుంది కదా, కరెక్టే కదా. అంటే మీకు ఎఫెక్టివ్గా అది హెల్ప్ చేస్తుంది, ఇది కూడా హెల్ప్ చేస్తుంది.
నేను అనింది అది కాదు సార్, అసలు మనది కాదు, మనకు ఉంది ఒక సబ్జెక్ట్ ఉంది కదా మన పరాశర మహర్షి అందించింది.
అసలు మంది కాంది ఏది లేదండి ఈ భూమి మీద,
ఓకే,
మంది కాంది ఏది లేదు. సనాతన ధర్మం నుంచే వచ్చిన ఏవైనా సరే.
దానికి ఏమిటి ఆధారం?
బట్ ఏం ఏంటి ఆధారం చెప్తాను వినండి.
ఆధారం ఏమిటి?
మీరు రుద్రం చదవండి, ఏకాచమే త్రిశ్రచమే మొత్తం అంతా న్యూమరాలజీ.
అర్థమైందా?
నంబర్స్ ఉంటాయి,
నెంబర్స్ ఉంటాయి. అయితే మన వాళ్ళు, మన మునులు, ఋషులు జ్యోతిష శాస్త్రం ఆ గ్రహాల గమనాన్ని బట్టి, మనిషి యొక్క కర్మ ఫలాన్ని బట్టి వాడు ఏ గ్రహస్థితిలో పుడితే వాడు ఎలాంటి పరిస్థితులను అనుభవిస్తాడు, పాపం ఇబ్బంది పడతాడు కదా, దానికి మనం ఏమన్నా పరిహారం చెప్పాలి కదా, పలానా గ్రహంతో ఇబ్బంది పడుతుంటే పలానా పరిహారం చేయమని వాటికి జపాలని, పూజలని, హోమాలని, లేకపోతే రత్నధారణని, యంత్రధారణ అని, లేకపోతే అనుష్ఠానం అని, ఏ శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు మన మునులు ఋషులు చూపించారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఏదైనా మన సనాతన ధర్మం నుంచి పుట్టిందే కాదని మీరు అనుకుంటున్నారు, ఇక్కడి నుంచి పుట్టిందే. కాకపోతే మన వాళ్ళు సంఖ్యాశాస్త్రానికి వాల్యూ అనేది లేకపోవడం ఏం లేదు, ఉంది. ఇప్పుడు ఇదేంటి, ఇంగ్లీష్ అక్షరాలకు ఉండే సంఖ్యాశాస్త్రం.
ఇంగ్లీష్ అక్షరాల్ని ఎలా అడాప్ట్ చేసుకోవాలి?
ఇంగ్లీష్ అక్షరాలు ఇంగ్లీష్ అక్షరాలకి ఈ సంఖ్యాబలం అనేది వర్తిస్తుంది. ఇది ఎట్లా జరిగింది అంటే, ఎక్కడైతే హిమాలయాల్లో మన ఋషులు మునులు ఉండేవాళ్ళు, అక్కడి నుంచి మన వాళ్ళు, మనం ఇంగ్లీష్ భాష మనం వాడలేదు, వాళ్ళ కాలంలో వాళ్ళు వాడలేదు కదా, వాళ్ళంతా దేవభాష, సంస్కృతము, Hindi, whatever it may be, మన దేశీయ భాషలు వాడారు.
సంస్కృతం,
వాటికి సంఖ్యాశాస్త్రం అనేది ఏమీ ఆపాదింపబడలేదు, అందుకని మన వాళ్ళు చెప్పలేదు అంతే. బట్ ఏంటంటే ఒకటి రెండు మూడు సున్నాని కనుక్కున్నది ఎవరు?
ఆర్యభట్టుడు.
మరి మనవాడు కాదా? సున్నా లేకపోతే సంఖ్యాశాస్త్రం ఎక్కడుంది కదా?
సున్నాతోనే మేజర్గా ఉంటుందా?
సున్నాతోనే కదా దేదైనా.
అంటే సంఖ్యాశాస్త్రంలో కూడా అంతేనా?
ఇప్పుడు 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 మీ దగ్గర అంతే కదండి. మరి ఇప్పుడు సున్నా అంటే వాల్యూ అనేది
మరి ఈ ఆల్ఫాబెట్స్కి అసలు జీరో ఇవ్వరు కదా సార్ మీరు?
కాదండి, జీరో వల్లే యాడ్ వచ్చిందంటే సంఖ్యాశాస్త్రం మన వాళ్ళు ఆర్యభట్ చెప్పిందే కదా. ఒకటి పక్కన సున్నా పెడితేనే అది పది అయింది, రెండు సున్నాలు పెడితేనే వంద అయింది.
పది అవుతుంది. అవును,
ఓకే, అయితే మన వాళ్ళు అంతగా పట్టించుకొని, అంటే మన భాషది కాదు అన్ని పట్టించుకుంది, ఇది అటు హిమాలయాల్లోంచి అటు నెమ్మదిగా చైనా వైపుకి, చైనా నుంచి జపాన్కి, జపాన్ నుంచి యుఎస్ఏకి అడాప్ట్ అయ్యి తిరిగి తన మాతృదేశానికి ఇక్కడ భారతదేశానికి వచ్చింది. ఇప్పుడు ఇక్కడ అందరికీ ఉండే ప్రశ్న ఏంటంటే, మనది గ్రహాల గమనాన్ని బట్టే జరిగే ప్రెడిక్షన్ కదా, ఇది ఎలా పనిచేస్తుంది అని అంటే ఉండండి నేను చెప్తాను, నేను ఎలా పనిచేస్తుంది అని అని సమస్య.
ప్రెడిక్షన్ అనేది ఇస్తారు కానీ
మొబైల్ ఫోన్ మంది కాదు, మనం వాడుతున్నాం, వాడితే రేడియేషన్ వస్తుందా లేదా?
ఇది అంతే అంటారు.
మీ పేరులో ఉన్న రాంగ్ నెంబర్ మీకు చెడు తీసుకొస్తుంది. ఇప్పుడు ఒక డ్రింకర్ ఉన్నాడు, తాగుతాడు, తాగి తాగిన తర్వాత అవయవాలు చెడిపోతాయా లేదా?
Right right sir
అలాగే ఈ పేరులో ఉన్న నెంబర్ మన మీద పనిచేస్తుంది. అయితే
sir.
ఒక ప్రశ్న కాదు సార్, ఒక్క ప్రశ్న నేను అడగాలి.
దీనికి నేను ఒకటే చూపించగలను. నేను
అదేంటంటే తొమ్మిది నంబర్లే ఉంటాయి, తత్వాలు చెప్తాయి, ఫ్యూచర్ని ఎట్లా చెప్తుంది న్యూమరాలజీ?
అసలు మేము ఫ్యూచర్ చెప్పట్లేదండి, నిన్ను నువ్వు ప్రొటెక్ట్ చేసుకోమంటున్నాం.
చెప్పాలి కదా మరి, ప్రో ప్రిడిక్షన్ అన్నాక ఫ్యూచర్ చెప్పాలి కదా సార్.
నేను ప్రిడిక్షన్ ఇవ్వట్లేదు, కరెక్షన్ చేస్తున్నాను.
కరెక్షన్ చేస్తే ఎట్లా ఫ్యూచర్ని ఎట్లా మనం, ఫ్యూచర్ is important కదా సార్,
అదేనండి, ఇప్పుడు మీరు కరోనా వ్యాక్సిన్ వేసుకోవడం ద్వారా మీరు మీరు కాదు కరోనా వ్యాక్సిన్, లేకపోతే ఇంకో ఎగ్జాంపుల్ తీసుకోండి.
దానికి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి,
సపోజ్ వర్కౌట్స్ చేయడం ద్వారా లేకపోతే జాగింగ్ చేయడం ద్వారా మీరు హెల్తీగా ఉంటారని చెప్తున్నానా, మీరు ఛాంపియన్ అవుతారని చెప్తున్నానా?
హెల్దీగా ఉంటారండి.
నేను అదే చెప్తున్నాను. నేమ్ కరెక్షన్ వల్ల మీరు సేఫ్ జోన్లో ఉంటారు. ఒక నైక్ కంపెనీ షూస్ అమ్ముతున్నాడు వాడు, ఇది వేసుకొని జాగింగ్ చేస్తే మీరు బాగా పరిగెట్టగలరు అని ఇస్తున్నాడు. అంటే నైస్ షూస్, నైక్ షూస్ వేసుకున్నంత మాత్రాన it doesn't mean that వాడు ఛాంపియన్ అవుతాడని. నీ కాళ్ళు దెబ్బతినకుండా నువ్వు ఎటువంటి రోడ్లో అయినా
ఒక ప్రొటెక్షన్ ని మాత్రమే ఇస్తుంది, ఫ్యూచర్ని చెప్పలేదు న్యూమరాలజీ అని చెప్తున్నారు.
అదే చాలు, ఫ్యూచర్ అక్కర్లేదు. ఫ్యూచర్ అనేది మన కర్మ సిద్ధాంతం ప్రకారం ఏది జరగాలో అదే జరుగుతుంది.
ఇంకా అలా అనుకుంటే ఆ అసలు జ్యోతిష శాస్త్రానికి అస్తిత్వమే ఉండదు కదా, ఏది జరగాలి అనుకుంటే అది జరుగుతుంది.
జ్యో జ్యోతిష శాస్త్రం ఏదే చెప్తున్నారో అదే కరెక్ట్.
జ్యోతిష్యం కాకుండా నేను న్యూమరాలజీని నమ్ముతాను, నాకు ఫ్యూచర్ కావాలి, ప్రిడిక్షన్ కావాలి అంటే మరి ఏది ఆన్సర్ లేదు కదా దీనికి.
పేరు కరెక్షన్ చేసుకోవాలి, చేసుకుంటే సేఫ్ జోన్లో ఉంటాం. ఇది ఎలా పనిచేస్తుంది
అసలు ఇంకా కష్టం అనేది వాడి కాంపౌండ్ వాళ్ళు దాటదా?
కాదు, నేను ఆ మాట చెప్పట్లేదు, ఎవరికి చెప్పలేదు, ఎప్పుడు చెప్పలేదు.
మరి ఎట్లా మరి సేఫ్ జోన్ లో ఉండడం అంటే ఏంటి సార్?
సేఫ్ జోన్లో ఉంటాం అంటే నీకు వచ్చిన కష్టాన్ని నువ్వు ఎదుర్కోగలుగుతావు. నీకొచ్చే కష్టానికి నువ్వు కింద పడిపోవడం పేరులో రాంగ్ నెంబర్ లక్షణం. నీకు వచ్చే కష్టాన్ని ఎఫెక్టివ్గా ఎదుర్కొని ముందుకెళ్ళడం పేరులో కరెక్షన్ లక్షణం.
కలియుగంలో ఉన్నాను సార్, ఎవరికి కష్టమే వద్దు అనుకుంటున్నారు, అదే థాట్ ప్రాసెస్ లో ఉన్నారు, ఎట్లా ఎదుర్కోవడానికి సిద్ధపడతారు?
కష్టాలు లేని వాళ్ళు ఎవరున్నారు నాకు చూపించండి.
బట్ మేము ఎదుర్కోదలుచుకోవట్లేదు, we want all all luxurious life కావాలి అనే కోరుకునే వాళ్ళు ఉన్నారు. న్యూమరాలజీ ఎట్లా హెల్ప్ చేస్తారు సార్?
ఇప్పుడు గ్రహస్థితి ప్రకారం నేను చెప్పే మీరు బాగా అర్థం చేసుకోండి. అసలు ఈ నేమ్ ఎలా, మీరు ఊరికే నాతో డిస్కషన్ చేస్తున్నారు తప్ప నేను ఆన్సరే ఇస్తాను.
అట్లా కాదు సార్, నాకు ఆన్సర్ కావాలి. నేను అందుకే ముందే అడిగాను, నేను నిజాలు మాట్లాడదామని ముందే అడిగాను.
నా చెప్తే నిజాలే మాట్లాడదాము, కాకపోతే నేను చెప్పే సబ్జెక్ట్ని రెండు ఎలా పనిచేస్తుంది అనేది ఎవరు చెప్పలేరు. గ్రహాలు ఇలా పనిచేస్తాయని మన జ్యోతిశాస్త్రం చెప్తుంది కదా, ఏంటి ఎలా పనిచేస్తుంది మీ కంటికి కనబడుతుందా?
చెప్తోంది.
అట్లాగే పేర్లో ఉన్న రాంగ్ నెంబర్ మన మీద పనిచేస్తుంది. ఎట్లా? దీనికి ఆధారం ఏంటంటే ఏ టు జెడ్ వరకు ఉండే అక్షరాలన్నీ కూడా ఒకటి రెండు మూడు లాంటి అవి అక్షరాలు కాదు, ఇవి సంఖ్యలు. ఓకే, ఇంగ్లీష్ భాషలో ఉన్న అక్షరాలు సంఖ్యాబలంగా మారి సంఖ్యలుగా మారి మన మీద పనిచేస్తున్నాయి. ఏంటి ప్రూఫ్ అంటే ఒకటే ప్రూఫ్, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఏ అమల్లో ఉన్న ఏకైక లాంగ్వేజ్ ఇంగ్లీష్.
ఎందుకు ఎందుకు ప్రపంచవ్యాప్తంగా అది ఒకటే ఉంది? ఎందుకు గ్రీస్ భాష లేదు? ఎందుకు ఇంకో ఆఫ్రికన్ లాంగ్వేజ్ లేదు?
అసలు అర్థమే లేనటువంటి లాంగ్వేజ్ సార్ ఇది. Should L silent అంటారు, కుడ్కి ఎల్ సైలెంట్ అంటారు. ఒక అర్థం లేని లాంగ్వేజ్ ని మనం ఎట్లా కన్సిడర్ చేస్తాము, ఎట్లా అది మన మీద ఇంపాక్ట్ చూపిస్తుంది అంటే ఎట్లా నమ్మాలి?
అదేనండి, మీరు రేపు మీరు రేపటి నుంచి మీ జీవితంలోంచి ఇంగ్లీష్ తీసేయండి, అర్థం లేని లాంగ్వేజ్ అంటున్నారు,
ఇప్పుడు పద్మిని అని తెలుగులో రాస్తాను, వచ్చిన నష్టం ఏంటి?
రాసుకోండి.
మరి ఆ తెలుగులోకి చేయలేరా మీరు? న్యూమరాలజీ తెలుగులోకి తీసుకురాలేరా?
తెలుగులో అసలు మీ మీద వర్తించదు. అప్పుడు మీ పేరు ఆల్ గవర్నమెంట్ రికార్డ్స్లో, ఆల్ అఫీషియల్ రికార్డ్స్లో ఎక్కడా మీరు ఇంగ్లీష్లో రాయకుండా వాడకుండా ఉంటే మీ పేరు మీ మీద పనిచేయదు.
తెలుగులో ఉన్నాయి కదా సార్.
ఓకే, మన మునులు ఋషులు ఆ టైంలో, మన పూర్వీకుల టైంలో పనిచేయలేదు. ఇప్పుడు వంద నూట యాభై ఏళ్ళ క్రితం ఉన్న పద్మినికి ఎఫెక్ట్ లేదు, బట్ ఈ పద్మినికి ఉంది. మీరు ఏ పేరు తీసుకోండి, ఒక పద్మం తీసుకోండి, ప్రతి పద్మ ఒక కథ చెప్తుంది తన జీవితం ఎలా ఉందో, ప్రతి లక్ష్మి ఒక కథ చెప్తుంది.
ఏ పద్మ చెప్ ఏ ఏ అమ్మాయి చెప్పదు సార్, అందరూ చెప్తారు కదా, అందరికీ కష్టాలు ఉంటాయి కదా.
ఆ అందరూ కష్టాలు ఉంటాయి, బట్ వీళ్ళకి ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది. ఏంటి, పెనం పెనానికి ఉన్న వేడి వేరు, పొయ్యి లోపల ఉన్న వేడి వేరు. పెనం మించి పొయ్యిలో పడితే ఎలా ఉంటుందో, పేరులో రాంగ్ నెంబర్ ఉంటే అలా ఉంటుంది.
సో తెలుగులోకి వచ్చేస్తే ఇంకా ఇంకా ఇంపాక్ట్ ఉండదు, న్యూమరాలజీ ఇంపాక్ట్ ఉండదు, తీసేయచ్చు.
తీసేయండి మీరు ఇంగ్లీష్ని తీసేయండి హండ్రెడ్ పర్సెంట్.
ఒకవేళ మేము ఇంగ్లీష్ తీసేస్తే న్యూమరాలజీ ఉండదు, యాక్ట్ చేయదు.
మీరు తీసేస్తే కాదు,
నేను ఒకవేళ ఇంప్లిమెంట్ చేస్తే
మీ మీరు ఒక్కళ్ళు తీస్తే సరిపోదంటున్నా.
అట్లా కాదు సార్, నా జీవితానికి సంబంధించి నేనే కదా బాధ్యురాలిని. ఒకవేళ నాకు వద్దు న్యూమరాలజీ ఇంపాక్ట్ చూపించుకోవద్దు,
మీరు మీరు ఎవ్రీ గవర్నమెంట్ రికార్డ్స్లో, అఫీషియల్ రికార్డ్స్లో పద్మిని అని తెలుగులో రాయించండి, అప్పుడు పనిచేయదు
యా అప్పుడు న్యూమరాలజీ ఉండదు. నాకు అప్పుడు ఏంటి ఆస్ట్రాలజీ పనిచేస్తుందా, న్యూమరాలజీ అనేది పనిచేస్తుంది.
అంతే. అది పేరు వల్ల వచ్చే ఎఫెక్ట్ మీకు రాదు.
Okay right.
Okay, ఇప్పుడు ఇది ఎలా తెలుసుకోబడిందంటే, ఫస్ట్ చైనాలో ఒక ఊళ్ళో తరచుగా వరదలు వస్తూ ఉంటే ఆ ఊరి పేరులో ఉన్న రాంగ్ నెంబర్ని ఒక సంఖ్యాశాస్త్రవేత్త దాన్ని సరిచేసి అక్కడ ఆ నదికి ఒడ్డు దగ్గర అక్కడ ఒక డిస్ప్లే లాగా పెడితే అప్పటి నుంచి ఆ ఊరు వరదలు తగ్గినాయి. సో అట్లా one by one one by one తెలుసుకుని మహాత్ములు. అంటే మీరు అన్నారు ఇంగ్లీష్ అనేది ఒక అర్థం లేని లాంగ్వేజ్ అని మీరు అన్నారు, మీరు అదే నమ్మండి, నాకేం అభ్యంతరం లేదు.
అర్ధరహితం, నేను అదే నమ్ముతున్నాను కూడా.
బట్ ఏంటంటే ఏదైతే మైనస్ పాయింట్ అని మనం అనుకుంటున్నామో, ఏదైతే ఇంగ్లీష్ భాషకి లాజిక్ లేదని మనం అనుకుంటున్నామో అదే ప్లస్ పాయింట్ న్యూమరాలజీకి. ఎందుకంటే ప్రసాద్ అనే పేరుంది, ప్రసాద్ అనే పేరుని కరెక్షన్ చేయాలంటే తెలుగులో చేయాలంటే ప్రసా ప్రా పక్కన ఇంకో ప్రా పెట్టలేను నేను, సా పక్కన ఇంకో సా పెట్టలేను. కానీ అదే ఒక పీ పెట్టినా కూడా అది ప్రసాద్ అవుతుంది, ఒక ఆర్ ఎక్స్ట్రా పెట్టినా కూడా అది ప్రసాద్ అవుతుంది.
ఇది ఎట్లా అర్థవంతం అవుతుంది అనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లా.
ఇంగ్లీష్ లాంగ్వేజ్కి లాజిక్ లేదు కాబట్టి దాన్ని వాడుకుంటున్నాం.
లాజిక్
అది వాడుకుంది మన మీద పనిచేస్తుంది. ఎలా చేస్తుంది అంటే మీకు లైవ్ ఎగ్జాంపుల్ కావాలంటే ఒకసారి తమిళనాడుకి వెళ్ళండి. గతంలో శివకాశి అనే ఊళ్ళో తరచుగా ఫైర్ యాక్సిడెంట్ జరుగుతుండేవి.
ఎందుకు ఆ పేరులో ఉన్న రాంగ్ నెంబర్ వల్ల అక్కడ టపాకాయలు తయారు చేసే ఫ్యాక్టరీలో పేలుడు సంభవించి తరచుగా ఫ్రీక్వెంట్గా యాక్సిడెంట్స్ అవుతుండేవి. వాళ్ళు ఊరు వాళ్ళందరూ కలిసి ఒక న్యూమరాలజిస్ట్ని కలిసి అతను ఆ ఊరు పేరు కరెక్షన్ చేయడం వల్ల అక్కడ ఆ ప్రమాదాలు తగ్గినాయి. మీరు ఈ మధ్య వింటున్నారు ఆ వార్తల్లో?
వినట్లేదు.
ఎందుకంటే కారణం ఇదే,
ఏమని పేరు మార్చారు సార్? పేరే మార్చారా? కరెక్షన్ ఓన్లీ ఇచ్చారు?
వాళ్ళు స్పెల్లింగ్ కరెక్షన్ ఇచ్చారు, ఆ స్పెల్లింగ్ కరెక్షన్ పెట్టారు.
కరెక్షన్ ఊర్లకు కూడా పనిచేస్తుంది.
శివకాశీలో దేశాలకు పనిచేస్తుంది, ఊళ్ళకు పనిచేస్తుంది, రాష్ట్రాలకు పనిచేస్తుంది, మనుషులకు పనిచేస్తుంది. ఎక్కడ ఇంగ్లీష్ స్పెల్లింగ్ వాడబడుతుందో అక్కడ అందులో ఉండే నెంబరు రాంగ్ నెంబర్ అనేట డబల్ డిజిట్లో వచ్చే రాంగ్ నెంబర్ కనుక ఉన్నట్టయితే అది నెగిటివ్ ఎనర్జీని ప్రొడ్యూస్ చేస్తుంది. ఎవరు నమ్మినా నమ్మకపోయినా. కాకపోతే ఏంటంటే ఇక్కడ మా కంఠశోష ఏంటంటే, తాపత్రయం ఏంటంటే కొంతమంది కన్నా అర్థమైతే, ఇప్పుడు అర్థం అర్థమయ్యి మేము చెప్పిన మాట విన్న వాళ్ళందరూ బాగున్నారండి. నా క్లయింట్స్ ఎంతమంది ఉన్నారో ఎవరికి కరోనా రాలేదు. వాళ్ళ పేరు కరెక్షన్ చేసిన వాళ్ళకి ఎవరికి కరోనా రాలేదు. అండ్ స్పెషల్గా నేనైతే శానిటైజర్ వాడలేదు, మాస్క్ వాడలేదు కరోనాలో, రాలేదు.
మీకు రాలేదు, మీకు రాలేదు.
ఇప్పుడు వ్యాక్సిన్ వేయించుకున్నందుకు నేను బాధపడుతున్నా, ఎందుకు వేయించుకున్నానా అని.
ఓకే. అయితే ఈ ఈ సబ్జెక్ట్ ఎక్కువ ప్రాచుర్యం వచ్చింది మన దగ్గర పుట్టినప్పటికీ, మనదే అయినప్పటికీ ఎక్కువ ప్రాచుర్యం వచ్చింది చైనాలో అని చెప్తున్నారు కదా.
చైనా, జపాన్ అండ్ యుఎస్ నుంచి.
వాళ్ళు ఎక్కువగా ఫాలో చేస్తారు, అది తెలిసిన విషయమే. మరి కరోనాను ఆపడానికి వాళ్ళు ఎందుకు న్యూమరాలజీ హెల్ప్ తీసుకోలేదు?
అది వాళ్ళని అడగాలి, నన్ను అడిగితే.
మీరు కూడా అదే ఇదిలో ఉన్నారు కదా,
అరే ఇప్పుడు నేను ప్రపంచం మొత్తాన్ని కంట్రోల్ చేయగలనా అండి? నేను చెప్పేది నేను చెప్పే నేను చెప్పేది నేను నేను చెప్పేది సింపుల్ మాట అండి.
ఇప్పటికైనా ఏదో ఒకటి చేసుకొని ఉండి ఉంటారు కదా
నా స నేను ఒక భారతీయ పౌరుడిగా, భారత పౌరుడిగా పుట్టినందుకు, తెలుగుదేశంలో పుట్టినందుకు, నేను ఇక్కడ నేను నా నా దేశానికి, నా సో సమాజానికి ఎంతో కొంత నేను కాంట్రిబ్యూషన్గా నాకు తెలిసిన విషయాన్ని, నేను నమ్మిన విషయాన్ని, నిజమైన విషయాన్ని చెప్తున్నాను. పేరులో రాంగ్ నెంబర్ ఉంటే అది మన మీద ఎఫెక్ట్ ఇస్తుంది, దాన్ని సరి చేసుకోవాలి.
సార్. ఒక పర్సనల్ క్వశ్చన్ అడగచ్చా?
ఉండండి ఒక నిమిషం.
రైట్
చిన్నపిల్లలకి పేర్లు రాంగ్ నెంబర్ పెట్టడం వల్ల ఇబ్బందులు పాలవుతారు. మీరు ఎంతమంది చిన్నపిల్లలు ఇబ్బందులు గురైన వాళ్ళు తీసుకురండి, ఎంతమంది ఆడపడుచులు బలైన వాళ్ళని తీసుకురండి. బలైన వాళ్ళు మామూలుగా ఇబ్బంది, ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నారు అంటే ఇబ్బందులు ఎవరికి లేవని అడిగారు మీరు. ఎవరికి ఇబ్బంది పడుతున్నారు కాదు, బలైపోయి అర్ధాంతరంగా జీవితాన్ని ముగించుకున్న వాళ్ళని మీరు తీసుకురండి, వాళ్ళ పేర్లో రాంగ్ నెంబర్ నేను చూపిస్తాను.
రైట్.
ఇప్పుడు నా రీసెర్చ్లో ఒకటే విషయం ఇన్వెన్షన్ ఏంటంటే, పేర్లో రాంగ్ నెంబర్ లేకుండా వాళ్ళ లైఫ్ డ్యామేజ్ అవ్వదు. పేర్లో రాంగ్ నెంబర్ ఉండి పేర్లో రాంగ్ నెంబర్ ఉండి బాగుపడిన వాడు లేడు, పేర్లో రాంగ్ నెంబర్ లేకుండా చెడిపోయిన వాడు లేడు.
ఒక పర్సనల్ క్వశ్చన్ అడగచ్చా?
అడగండి,
కరోనా రాలేదు, అదర్ దాన్ that మీకు అసలు ఏ హెల్త్ ఇష్యూస్ లేవా?
ఎందుకు లేవు?
మరి మీ మీ పేరుని మీరు కరెక్ట్ చేసుకున్నారు, ఎందుకున్న ఇష్యూస్?
నా నా బాడీలో ఉన్న డయాబెటీస్ ఉంది, బీపీ ఉంది, అన్నీ ఉన్నాయి, ఉంటాయి. శరీర తత్వానికి నేను సఫర్ అవ్వట్లేదు, అదే చెప్తున్నా, అవ్వట్లేదు.
సఫర్ అవుతున్నారు కదా సార్ మీరు. సఫర్ అవ్వకూడదు, సఫర్ అవ్వట్లేదు.
నేను సఫర్, దాని సైడ్ ఎఫెక్ట్స్ నాకు రావు, అది నన్ను డ్యామేజ్ చేయదు.
ఎన్నాళ్ళకి ఒకసారి చెక్ చేసుకుంటారు?
అంతెందుకు
ఎన్నాళ్ళకి ఒకసారి చెక్ చేసుకుంటారు?
రెండు వేల ఎనిమిదిలో ఐడెంటిఫై అయింది, ఇవాళ వరకు నేను చెక్ చేసుకోలేదు. ఎవ్రీ డే ఏ రోజు ఎంత ఉందనేది నేను చెక్ చేసుకోను.
నమ్మచ్చా? నమ్మచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఇప్పుడు నా సంగతి వదిలిపెట్టండి, నా క్లయింట్ ఒక అబ్బాయి ఉన్నాడు, ఏంటి తనకి గత పదిహేను ఏళ్ళుగా పన్నెండు పదిహేను ఏళ్ళుగా క్యాన్సరు, పేరు రాసుకుంటాడు, టెస్ట్ చేస్తే క్యాన్సర్ ఉంటుంది, బట్ అది అతని ప్రాణం తీయదు, నార్మల్గానే ఉంటాడు.
ఏ క్యాన్సర్ సార్? ఏ క్యాన్సర్?
ఏ క్యాన్సర్ అంటే తనకి థ్రోట్ క్యాన్సర్.
Throat cancer. దానికి ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటూనే కాదు సార్, అంత నేను అడిగింది ఎందుకు అడుగుతున్నా, ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడా?
అంటే ఇప్పుడు అంత డిట్ కాదమ్మా, అంత అంత డీప్గా మనం వెళ్ళక్కర్లేదు, ఎందుకంటే ఒక వ్యక్తి జీవితాన్ని మనం పెట్టక్కర్లేదు.
అట్లా కాదు సార్, ట్రీట్మెంట్ తీసుకుంటూ నంబర్ నేమ్ కరెక్షన్ నేమ్ ఆయన ప్రాక్టీస్ చేస్తున్నాడా?
ఎస్ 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 తన ట్యాబ్లెట్స్ ఏవో తను వాడుతుంటాడు, తన మందులు తను వాడతాడు, ఆ ఆయుర్వేదం వాడతాడు.
మందులో హెల్ప్ చేస్తున్నా ఆయన ఎందుకు అనుకోకూడదు? న్యూమరాలజీ హెల్ప్ చేస్తుందని ఎట్లా అనుకోవాలి?
పేరు ఆపేసి చూస్తే ఒక మూడు నెలల్లో హాస్పిటల్లో ఉంటాడు. జరిగింది అతనికి ప్రాక్టికల్గా. ఇప్పుడు మా దగ్గరకు వచ్చిన వాళ్ళు, పేరు కరెక్షన్ చేసుకున్న వాళ్ళు కొంత అందరికి ఇమీడియట్లీ ఎఫెక్ట్ తెలీదు, వాళ్ళ వాళ్ళ ప్లానెటరీ కండిషన్ బట్టి మార్పు తెలుస్తుంటుంది. ఈ పేరు రాస్తూ ఉంటే లోపలగా ఇంటర్నల్గా కరేజ్ అనేది పెరుగుతుంది. ఇది ఫస్ట్ సిమ్టమ్, పేరు బాగుంది అంటానికి, ఈ పేరు వాళ్ళకి పడింది అంటానికి ఫస్ట్ సిమ్టమ్ ఇది. కొంతమంది ఉంటారు, వాళ్ళు సరిగ్గా రాయకపోవటమో, లేకపోతే పిలిచే విధానంలో మార్పు చేసుకోకపోవటమో, నిక్ నేమ్స్ ఆపలేకపోవటమో ఏదో జరుగుతుంది. జరిగినప్పుడు గురుగారు నేను ఆరు నెలలు అయిందండి, నాకేం మార్పు కనపడలేదండి అంటాడు.
ఇప్పుడు చాలా మంది కంప్లైంట్ చేసేది అదే, నాకు మార్పే లేదు మార్పే లేదు.
నేను నేను నా క్లయింట్స్ గురించి మాట్లాడతాను, నాకు సమాజం గురించి ఎవరెవరు వేరే అదే నేను నేను మీకు ఫస్టే చెప్పాను, శాస్త్రజ్ఞుడు తప్పు ఉండొచ్చు, శాస్త్రం తప్పు లేదు.
సరే, న్యూమరాలజీ గురించి
ఒక డాక్టర్ తప్పు చేసినంత మాత్రాన వైద్యాన్ని నిందించాల్సిన అవసరం లేదు.
రైట్.
ఇది మన మానవ జీవితానికి ఇప్పుడు అత్యంత ఆవశ్యకరమైన విషయం.
సో
ఈ న్యూమరాలజీ పేరు కరెక్షన్ అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో మానవుని రక్షించే ఏకైక సత్తా. ఎందుకంటే మనం అన్ని రకాలుగా బయట ఫాస్ట్ ఫుడ్స్ తింటున్నాం, రకరకాల పొల్యూషన్లో బతుకుతున్నాం, అన్ని రకాలుగా బతుకుతున్నాం, అన్ని చేస్తున్నాం. మనం సెల్ ఫోన్లు వాడుతున్నాం, దాని రేడియేషన్ వేసుకుంటాం, ఇంటర్నెట్ వాడతాం, దాని రేడియేషన్ వేసుకుంటాం, బయట పొల్యూషన్ రకరకాలు. సో మనం ఏదైతే ఎట్లయితే వ్యాక్సిన్ వేసుకుంటున్నామో, ఏదైతే వర్షం వస్తుందని గొడుగు పట్టుకుంటున్నామో, వారు రెయిన్ వస్తుందని రెయిన్ కోట్ వేసుకుంటున్నాము, కాళ్ళు గుచ్చుకుపోతాయని మంచి షూస్ కావాలని వేసుకుంటున్నాము, ఇది అలాంటిదే. మీకు ఇందాకే చెప్పా, పేరులో రాంగ్ నంబర్ ఉండి ఎవడు కాపాడలేడు, వాడికి ఎప్పుడు ఏమవుతుందో మనం చెప్పలేము.
చెప్పండి చెప్పండి.
నేనేమంటున్నా అంటే ఎప్పుడు ఏమవుతుందనే ప్రిడిక్షన్ నీకు వద్దు, నువ్వు డ్యామేజ్ అవ్వకుండా కరెక్షన్ చేసుకో, సేఫ్ జోన్లో ఉంటావు, కాపాడబడతావు. ఎప్పుడు ఏమవుతుందా అని ఎదురు చూస్తూ కూర్చుంటాం మనం. అంటే ఎప్పుడో కాటేస్తుందిలే, ఇప్పుడు ఎప్పుడే కాటేది లేని జేబులో పావును పెట్టుకొని తిరుగుతామా?
లేదు.
పెట్టుకోం కదా. అందుకని కరెక్షన్ చేసుకోవడం వల్ల సేఫ్ జోన్లో ఉంటాం. ఒకవేళ కరెక్షన్ చేసుకోలేదనుకోండి, మేబీ ఆ ఎఫెక్ట్ మీ మీద పడచ్చు, పడకపోవచ్చు, బట్ పడిన తర్వాత మటుకు మళ్ళీ లేవటం కష్టం. ఇది గుర్తుపెట్టుకోండి.
రైట్. ఒక అవగాహన రావాలి అన్న ఉద్దేశంతో మిమ్మల్ని అడగడమే తప్ప మిమ్మల్ని ఇరిటేట్ చేయాలనేది నా నా ఉద్దేశం అసలు కాదు.
ఎందుకంటే మీరు ఇరిటేట్ చేస్తున్నా ఏంటంటే ఈ సంఖ్యాశాస్త్రం మీద కాన్సన్ట్రేషన్ చేసి నేను అబ్జర్వ్ చేసి దాని మీద రీసెర్చ్ మొదలుపెట్టినప్పుడు చేసిన ఫస్ట్ పేరు అసలు ఈ అక్షరాలకి ఇలా సంఖ్యాబలం ఉంటుంది, దీంట్లో ఈ నెంబర్స్ ఉంటాయి, ఈ నెంబర్స్ ఉండకూడదు, ఈ నెంబర్స్ పేరులో ఉంటే ప్రాబ్లము, పదమూడో నెంబర్ డెత్ నెంబరు, పదమూడో నెంబర్ డెత్ నెంబర్ అంటే నేను ఫస్ట్ చూసిన పేరు మా నాన్నగారి పేరు.
పేరు
మా నాన్నగారి పేరు శంకర శాస్త్రి అయితే ఆయన అందరూ శాస్త్రి గారు శాస్త్రి గారు అని పిలిచేవాళ్ళు. ఆయనకు మార్వాడి ఫ్రెండ్స్ ఎక్కువ, శాస్త్రి సాబ్ శాస్త్రి సాబ్ అని పిలిచేవాళ్ళు. సో శాస్త్రి అనే పేరులో పదమూడో నెంబర్ ఉంది. ఆయన ఒక్కడు కాదు, మా ఇంట్లో ఒక ఇరవై ముప్పై మంది శాస్త్రులు ఉన్నారు. ఎవరి జీవితం ఎలా అంతమైందో నాకు తెలుసు.
right
చాలదా నాకు ఎగ్జాంపుల్. ఆ తర్వాత ఇంకా కొన్ని పేర్లు, నా వైఫ్ ఫస్ట్ వైఫ్ జ్యోతి ఆవిడ పేరు, సేమ్ జ్యోతి పేరు కూడా వన్ అండ్ సిక్స్ కాంబినేషన్, పదహారో నెంబర్ పేరులో ఉండకూడదు. ఏంటి జ్యోతి అని పేరు పెట్టుకున్న వాళ్ళ జీవితం కరిగిపోతున్న కొవ్వొత్తి లాంటిది. ఒక అంటే ఇక్కడ చాలా మందికి ఏం డౌట్స్ వస్తాయంటే జ్యోతి అని పెట్టుకుంటేనే లైఫ్ ఇలా అవుతుంది అంటే కాదు, వాళ్ళ జాతకంలో ఉన్న వాళ్ళ గ్రహస్థితిని బట్టి ఏర్పడే పరిస్థితులకి ఇది ఆజ్యం పోస్తూ ఉంటుంది.
right right
అయ్యో దా ఇక్కడ ఉన్నాడు వీటిని మింగే అని పిలుస్తూ ఉంటుంది అనమాట ఈ నెంబర్. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు ఈ ఈ ఇంటర్వ్యూని ఎన్ని రోజులైనా కొనసాగించండి, నేను ప్రతిరోజు మీకు ఎగ్జాంపుల్స్ చూపిస్తాను.
right
ప్రతిరోజు న్యూస్లో వచ్చిన పేర్లు పట్టుకురండి, ఆ పేర్లో రాంగ్ నెంబర్స్ నేను చూపిస్తాను.
right right
ఏంటి ఆ wrong నెంబర్స్ని బట్టే ఉంటుంది. ఈ రోజు ఈ రోజు పొద్దున్న మీరు న్యూస్లో ప్రముఖంగా వింటే కనుక ఒక అబ్బాయిని వీధి కుక్కలు కరిచి చంపేసినాయి. విహాన్ పేరు, విహాన్ అనే పేరులో పద్దెనిమిదో నెంబరు, పద్దెనిమిదో నెంబర్ అంటే high tension number, accidental number దాంట్లోనే ఉంది. ఇప్పుడు విహాన్కి నిన్న నిన్న రాత్రి నేను వెళ్ళి, లేకపోతే మొన్న రాత్రి నేను వెళ్ళి వద్దు బాబు ఈ పేరు బాగాలేదు కరెక్షన్ చేసుకుంటే వింటారా? పది మందికి చెప్తే ఒకళ్ళన్నా వింటారేమో అని ఆశతోని ఈ ప్రోగ్రామ్స్ చేస్తున్నాం.
right right
మన పేరులో ఉన్న నెంబర్ మన మీద పనిచేస్తుంది, ఎవడవునన్నా కాదన్నా ఎవరు. ఇప్పుడు ఇవి మనం మొబైల్ ఫోన్ వాడుతున్నామండి, ఇవన్నీ గామా రేస్తోని శాటిలైట్ ద్వారా ఎక్కడో ఎవరో మాట్లాడిన మాట్లాడిన మీ ఫోన్లోకి వస్తున్నాయి కదా. దీనికి వైర్లు కనెక్షన్లు ఉన్నాయా? ఎవరైనా చూపించగలరా కనెక్షన్స్, ఇది ఎలా వస్తుందని?
right
దాన్ని అడగని వాళ్ళ పేరు గురించి ఎందుకంటే అడుగుతారు?
right
దాన్ని క్వశ్చన్ చేయని వాళ్ళ పేరు గురించి ఎందుకు అడుగుతారు? నేనేమంటున్నాను, ఇది కరెక్షన్ చేసుకోండి, సేఫ్ జోన్లో ఉంటారు. మన పిల్లలు అర్ధాయుష్కులై వాళ్ళ జీవితాలను ముగిస్తున్నారు, ఎంతో మంది ఉన్నారు. మీరు అవుటర్ రింగ్ రోడ్లో బైక్ రేసింగ్స్లో చనిపోయిన తల్లిదండ్రులను కదిల్చి అడగండి. అజారుద్దీన్ కొడుకుని తీసుకోండి, జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్లో చనిపోయిన బాబు మోహన్ కొడుకుని తీసుకోండి, కోట శ్రీనివాసరావు కొడుకుని తీసుకోండి, మెట్రో పిల్లర్ గుద్ది చచ్చిపోయిన నారాయణ గారు అబ్బాయిని అడిగి తెలుసుకోండి, నిషిత్ నారాయణ్. నిషి అనే పేరు పద్దెనిమిదో నెంబరు. నిషిత్ అన్న నిషి అన్న పద్దెనిమిదో నెంబరు. నిషి అని పిలుస్తారు నిక్ నేము. ఒకవేళ పోనీ నిక్ నేమ్ పెట్టి పిలవరు, నిషిత్ అన్నా కూడా పద్దెనిమిదో నెంబరు. రెండు ఐలు ఉంటే పద్దెనిమిదో నెంబరు,
పేర్లో అసలు జనరల్ గా రెండు ఐలు ఉంటే పద్దెనిమిది.
రెండు ఐలు ఉంటే అది పద్దెనిమిదో number. Accidental number, highly tension అంటే ప్రతివాడు యాక్సిడెంట్లో చచ్చిపోతాడని కాదు కదా.
ఇప్పుడు నా నా పేరులో కూడా రెండు ఐలు ఉన్నాయి సార్, నాకు ఎప్పుడు ఏ యాక్సిడెంట్స్ అవ్వలేదు. మరి
ఓన్లీ ఓవెల్స్ రెండు ఐస్. ఇదే సగం వింటారు సగం తెలుసుకోరు. మీకు ఎందుకండి ఏం చేయాలని చెప్పండి, నా పేరుని ఏం చేయాలని అడగండి, మేము చేసిస్తాం.
మొత్తం చెప్పండి సార్, మరి మొత్తం చెప్పండి. నేను మీరు వచ్చినప్పుడు అడిగాను సార్, మీరు అవసరం లేదు అని అన్నారు.
అంతేగాని
ఇప్పుడేమో రెండు ఐలు ఉంటే యాక్సిడెంట్ అన్నారు, ఇప్పుడు నాకు భయం వేస్తుంది.
మీ కాదమ్మా, నీ పేరులో రెండు ఐలతో పాటు ఓవెల్స్ పిఏ కూడా ఉంది కదా.
అది కాపాడుతుంది. మరి అది కూడా చెప్పాలి సార్, మీరు రెండు ఐలు అంటే అలాంటి డౌటే వస్తుంది కదా.
మరి అదే చెప్తున్నా, రెండు ఐలు ఓవెల్స్ రెండు ఐలు ఉన్నా, ఒక ఐ ఒక యు ఉన్నా ఇవి యాక్సిడెంటల్ నెంబర్స్. ఏంటి మీరు ఇంటర్వ్యూ మొదట్లో అడిగారు ప్రసాద్ అంటే సాడ్ అంటే, అబ్సల్యూట్లీ ప్రసాద్ అనే పేరు సాడే. అది ఎస్ఏడి సాడ్ ఉన్నందుకు కాదు, దాన్ని అలా కలిసి వచ్చింది వాడుకున్నారు అంతే తప్ప. బట్ ఏ ప్రసాద్ సుఖవంతమైన జీవితం, క్లైమాక్స్ ట్రాజెడీ రాసి పెట్టుకోండి. కొంతమందికి అర్ధాశకుల్లోనే ట్రాజెడీ, ఒకళ్ళకి ఫైనాన్షియల్గా ప్రాబ్లం రావచ్చు, ఒకళ్ళకి హెల్త్ ప్రాబ్లం రావచ్చు, ఒకళ్ళకి యాక్సిడెంట్ అవ్వచ్చు, ఇంకోళ్ళకి ఇంకోటి అవ్వచ్చు. బట్ ఒక వ్యాక్సిన్ లాగా ఈ పేరు కరెక్షన్ చేసుకోండి స్వామి, కలి బాగుంటారని చెప్తుంటే
రైట్ సార్, ఇంకొక ప్రశ్న. కుమార్ అనే పేరుంటే వాడు ఎప్పుడు కుమారుడుగానే ఉంటాడు, పెళ్ళవదని ఒక ప్రముఖ జ్యోతిష్కులు అన్నారు, జ్యోతిష్కులు న్యూమరాలజిస్టులు అన్నారు. నిజమేనా?
అలా అలా ఏం లేదండి.
మా ఆయన పేరు అరుణ్ కుమార్, పెళ్ళయింది నాతో.
మీరు కాదు పద్మిని గారు, మీరు వాళ్ళు మెసేజ్ కన్వే చేయడంలో ప్రాబ్లం ఉందా లేకపోతే మీరు అర్థం చేసుకోవడంలో ప్రాబ్లం ఉందా తెలియదు.
ఎందుకు ఇలాంటివి ఎందుకు సార్ చెప్పడం? ఎందుకు సార్ ఇందులో ఏముంది అర్థం చేసుకోవడం? నేను బాగానే అర్థం చేసుకున్నా.
చేసుకు ఇప్పుడే ఇప్పుడే నేను చెప్తున్నా వినండి, మరి ఇప్పుడు క్లారిటీ ఇస్తున్నా నేను.
కుమార్ అని ఉంటే ఇప్పుడు ప్రవీణ్ కుమార్
అరుణ్ కుమార్ అనేది పేరు అరుణ్ కుమార్, కానీ ఓన్లీ కుమార్ అనే దాని గురించి వాళ్ళు చెప్పింది ఓన్లీ కుమార్ అని పిలుస్తారు.
కాదు, కుమార్ ఏ కుమార్ అయినా కలిసి ఉందంటే అని చెప్పారు నాతోటే, వేరే వాళ్ళతో పేరు అనవసరం కానీ నాకు చెప్పడం ఇష్టం లేదు.
సరే, నాకు నాకు అనవసరం, అదే చెప్తున్నా నేను.
ఒక న్యూమరాలజిస్ట్ గా చెప్పండి మీరు.
ఎవరు కూడా కుమార్ అని పిలిపించుకోకూడదు, ప్రసాద్ అని పిలిపించుకోకూడదు, బుజ్జి అని పిలిపించుకోకూడదు, నాని అని పిలిపించుకోకూడదు, హనీ అని పిలిపించుకోకూడదు, ఏంటి స్వీటీ అని పిలిపించుకోకూడదు, బంగారం అని పిలిపించుకోకూడదు, బుజ్జి అని పిలిపించుకోకూడదు, చిన్ని అని పిలవకూడదు, చిన్న అని పిలవకూడదు. రాజు అని పిలిచేవాడు సేవకుడుగా మిగిలిపోతాడు, రాజా అని పిలిచేవాడు పేదవాడుగా మిగిలిపోతాడు. చూసుకోండి, సినిమా యాక్టర్ రాజా ఎంతమంది ఉన్నారు? ముగ్గురు రాజాలు పతనం అయిపోయిన వాళ్ళు ఉన్నారు.
అయ్యే రాజు అనే పేరుతో అయితే మ్యాక్సిమం డ్రైవర్స్ ప్లంబర్స్ వాళ్ళు ఉంటారు.
Right.
మీకు అర్థమవుతుందా?
Yeah.
So ఇది ఏంటంటే ఈ సంఖ్యాబలం మన మీద మన ఏమని పెట్టి పిలుస్తారు, పేరుతో పిలుస్తారు. మన పేరు ఏదేమైనప్పటికీ మన పేరులో ఉన్న నెంబర్ మన మీద పనిచేస్తుంది.
Right.
ఇది సరి చేసుకోవడం ద్వారా సేఫ్ జోన్లో ఉంటారు. విన్నవాడు ధన్యుడు, వినని వాళ్ళు కూడా కంగ్రాచులేషన్స్. నేను ప్రపంచం మొత్తాన్ని ఒప్పించలేను, నాకు అంత సమర్థత లేదు, వింటే బాగుంటుంది.
Right.
ఏంటి ఎవరు కూడా ఇప్పుడు ఇప్పుడు ఇందులో ఇందులో వాటర్ ఉందన్నామండి, ఏంటి మీరు వాటర్ అనుకొని తాగుతున్నారు, నేను పాయిజన్ ఉందమ్మా ఇందులో వద్దు తాగద్దు అంటున్నాను.
Right.
ఇందులో పాయిజన్ ఉందమ్మా వద్దు నీకు తెలియట్లేదు అన్నాను. కాదండి వాటర్ అని మీరు తాగారు, ఇది పనిచేయదా?
అంటే క్లారిటీ మనం క్లారిటీ రావటం కోసమే అడగడం జరిగింది సార్. మిమ్మల్ని హ్యూమిలేట్ చేయాలి అనేది డెఫినెట్ గా మీరు ఎలాగో అవరని అంటున్నారు.
నన్ను నేను హ్యూమిలేట్ అయినా పర్వాలేదమ్మా, ఇక్కడ Subject తెలియాలి.
ఓకే ఓకే, సబ్జెక్ట్ తెలియాలి అన్న ఉద్దేశంతో అడుగుతున్నాను sir.
మన పేరులో రాంగ్ నెంబర్ రాకూడదు.
Right.
ఎంతోమంది పిల్లలు అర్ధాయుష్కులుగా ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు.
Right.
నా సందేశం, నా జీవితాశయం ఒకటే, మన పిల్లలకి నిక్ నేమ్స్ పెట్టి పిలవకూడదు, మన పిల్లల్ని షార్ట్ కట్ పేరుతో పిలవకూడదు.
Right. Right.
చిన్న పేర్లు పెట్టుకున్న వాళ్ళు కూడా ఏంటి స్వప్నాన్ని పెట్టుకున్న వాళ్ళు శ్రావ్స్ అని చిన్న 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 పేర్లు కూడా షార్ట్ కట్ చేసి స్టైల్గా పిలవడం, ఇవన్నీ కూడా ప్రాబ్లం వస్తుంది.
మంచిది. రైట్.
ఇవన్నీ మంచిది కాదు.
రైట్.
రాంగ్ నెంబర్ ఉంటే మన పేరులో చూపిస్తుంది. ఈ రోజు చనిపోయిన విహాన్ అనే పేరు తీసుకున్న, ఇంతకు ముందు గత పది సంవత్సరాల క్రితం ఒక మేఘనా అనే అమ్మాయి పేరులో పదమూడో నెంబర్ ఉంటుంది, బోరబండలో స్కూల్ వ్యాన్ గుద్ది చనిపోయిన. ఇంకో అమ్మాయి లాస్య అని ఇక్కడ మన బాచుపల్లి దగ్గర స్కూల్ బస్సు గుద్ది చనిపోయిన.
స్కూల్. యా.
ఎవరి పేర్లో అయినా సరే రాంగ్ నెంబర్ ఉంటేనే దుస్సంఘటన జరుగుతుంది.
రైట్.
మళ్ళీ మీకు పదేళ్ళు తిరుగులేదన్న మాట మీరు తరచుగా జ్యోతిష్యుల దగ్గర వింటారు కదా.
వింటాం.
సో ఆ గండం గడవదు పేరులో రాంగ్ నెంబర్ ఉంటే.
Right.
పేరులో మంచి నెంబర్ ఉంటేనే దాన్ని దాటుకొని మళ్ళీ మనం ఫ్లరిష్ అవుతాము లేదా పనిష్ అవుతాము.
Right.
పెట్టుకోండి.
Right sir, thank you. నమస్తే.
ఆయుష్మతి భవ.